సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి వేడుకలను ఎన్టీపీసీ పట్టణ గౌడ బాంధవులు, పట్టణ బహుజన వర్గాల ప్రజలు ఐక్యంగా ఏర్పడి ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఆదివారం రోజున ఉదయం 10 గంటలకు మేడిపల్లి సెంటర్ నుండి బీ పవర్ హౌస్ గడ్డ వరకు ఊరేగింపుగా వెళ్లి ఆరాధ్య వీరసింహం, తెలంగాణ ముద్దుబిడ్డ, బహుజన బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి మేడిపల్లి సెంటర్లో స్టేజీ వద్ద శ్రీ సర్దార్ పాపన్న గౌడ్ మహారాజు చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలలో భాగంగా కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న 12 మందితో గెరిల్లా దళాన్ని ఏర్పాటు చేసుకొని ఆనాటి నిరంకుశ ప్రభుత్వంపై తిరుగుబాటు బావుటను ఎగురవేసి 12,000 మంది సైన్యంగా ఏర్పరచుకొని అణగారిన వర్గాల కోసం పోరాటం చేసిన యోధులని కొనియాడారు.
పూర్వమే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన భారతదేశాన్ని అనేక రాజులు వంశస్థులు పరిపాలిస్తున్న కాలంలో, మొఘలాయులు పరిపాలిస్తున్న కాలంలో కూడా జమీందారుల వర్గం, పెత్తందారుల వర్గం ప్రజలపైన చేసిన అరాచకాలను అణచిదొక్కడానికి ఒక మామూలు స్థాయి కుటుంబంలో, మామూలు గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఈ అణచివేతను ఉండలేక, తట్టుకోలేక, వారి ఉన్నటువంటి బాధలను సహించలేక అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని ఏకం చేసి జమీందారులపైకి, రాజులపైకి దండ ఎత్తి ఒక చైతన్య బావుటను ఎగురవేయడం జరిగింది. ఆ రోజు నుండి అతను ఎగురవేసినటువంటి జెండా ఒక మామూలు గ్రామం, పాత ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ మండలం నుంచి స్టార్ట్ అయినటువంటి కిలాస్పూర్ గ్రామంలో స్టార్ట్ అయినటువంటి ఆ పోరాటం 12 మందితో ఒక కూటమిని ఏర్పాటు చేసి 12,000 మంది స్థాయికి సైన్యాన్ని చేర్చి రాజులపైకి దండ ఎత్తి ఒక్కొక్క కోటను జయించుకుంటూ అనేక కోటల్ని జయించి వరంగల్ కోట, అదేవిధంగా భువనగిరి కోట, అదేవిధంగా గోల్కొండ కోటను కూడా జయించి ఒక మామూలు వ్యక్తి కూడా చక్రవర్తిగా, రాజుగా పరిపాలించవచ్చని అణగారిన వర్గాల్లో ఒక ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న.
పురుటుగడ్డ అయిన రామగుండం నియోజకవర్గంలో మన మెడిపల్లి సెంటర్ అన్నపూర్ణ కాలనీ ఈ జెండా చౌరస్తాకు ఒక గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. ఎన్నో ఉద్యమాలు ఇక్కడ పురుడు పోచుకున్నాయి. ఇది దాదాపు అటు గోదావరిఖని ఇటు రామగుండం ఉమ్మడి మండలానికి ఒక సెంటర్ పాయింట్గా ఉంటుంది. ఇటువంటి ఈ స్థల ప్రాముఖ్యతలో ఈనాడు మన గౌడ కుల బాంధవులం అందరం కలిసి సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి ఉత్సవాలను ఇంత ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటున్నామంటే ఆ రోజు ఆ సర్దార్ సర్వాయి పాపన్న మన గౌడ కులంలో పుట్టి ఒక పోరాట యోధుడి వలె కళ్ళు గీత వృత్తిని ఎంచుకొని కళ్ళు గీత గీసే కత్తినే తన ఖడ్గంలా భావించి ఒక 12 మంది అన్ని కులాలకు సంబంధించిన యువకులు పోరాట యోధులను చేసుకొని ఆ 12 మందితో 12,000 మంది సైన్యాన్ని గెరిల్లా యుద్ధం వలె మందుగుండు సామాగ్రిని, ఆయుధ సామాగ్రిని కోటలపైన ఎన్నో విధాలుగా విజృంభిస్తూ పెత్తందారి వ్యవస్థను, జమీందారీ వ్యవస్థను అంతం చేస్తూ కష్టపడిన వారికి ఫలితం తగ్గాలని ఆ రోజు పన్నుల రూపంలో కష్టపడి పండించిన పంటను దోపిడీ చేస్తున్న రాజ్యాలను, రాజులను వారిపై దండ ఎత్తి అనేక రాజ్యాలను కోటలపైన మన బహుజన జెండాను ఎగరవేసిన గొప్ప స్ఫూర్తిదాయకుడు మన బహుజన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న వేడుకలు, జయంతులు మన ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం దీన్ని రాష్ట్ర అధికారికంగా ప్రకటించడం అది మన బహుజన బిడ్డలకు, మన బహుజన కులాలకు అధికారం ఇచ్చే విధంగా ఒక మంచి దారిని చూపించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బందారపు యాదగిరి గౌడ్, తిరుమల సురేందర్ గౌడ్, మాచిడి మహేందర్ గౌడ్, బోడ్గ భరత్ గౌడ్, పొన్నం విజయ్ గౌడ్, మూసినం రాజు గౌడ్, బుర్ర శ్యామ్ గౌడ్, రంగు దుర్గా ప్రసాద్ గౌడ్, దుద్దెడ నర్సాగౌడ్, పార్కాల దేవేందర్ గౌడ్, బుర్ర రాజయ్య గౌడ్, చెట్ల కనకయ్య గౌడ్, నాగుల ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.